మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై BA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో KTR కు సిట్ నోటీసులపై BRS నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. బొగ్గు కుంభకోణంపై సమాధానం చెప్పలేకే రేవంత్ రెడ్డి నోటీసుల పేరిట డ్రామా ఆడుతున్నారని ధ్వజమెత్తారు. గులాబీ పార్టీ నేతల విమర్శలకు కాంగ్రెస్ నాయకులు ధీటుగా బదులిస్తున్నారు. విచారణను తప్పుదోవ పట్టించేందుకే మాటలతో గారడి చేస్తున్నారని మండిపడ్డారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో KTR కు నోటీసులు జారీతో మరోసారి అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. బొగ్గు కుంభకోణంపై సమాధానం చెప్పే దమ్ములేకే సీఎం రేవంత్ రెడ్డి నోటీసుల పేరిట డ్రామా ఆడుతున్నారని BRS నేతలు మండిపడ్డారు. పాలనా వైఫల్యం, కాంగ్రెస్ వరుస కుంభకోణాల నుంచి దృష్టి మళ్లించేందుకే సిట్ నోటీసులని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి బావమరిది బొగ్గు స్కామ్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే నోటీసులు ఇచ్చారని నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య అన్నారు. 2 ఏళ్ల క్రితం నమోదైన కేసులో KTR కు నోటీసులు ఇచ్చిన పోలీసులు విచారణకు కనీసం 24 గంటల సమయం ఇవ్వలేదని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, లీగల్ సెల్ కన్వీనర్ సోమ భరత్ ఆక్షేపించారు. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ ప్రభుత్వం KTR కు నోటీసులు ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని ఆ పార్టీ శాసనసభ విప్ కేపీ వివేకానంద గౌడ్ ఆక్షేపించారు. ఎన్ని నోటీసులు పంపినా, ఎన్ని కేసులు పెట్టినా ఎన్నికల్లో ఇచ్చిన చివరి హామీ నెరవేరే వరకు కాంగ్రెస్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని మెదక్లో హరీష్ రావు పునరుద్ఘాటించారు.
KTR గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బాపతికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండే ఇక ప్రేమ లేక భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు 4000 ఇచ్చేదాకా అడుగుతాం, ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం.
ప్రతిపక్ష ఆరోపణలపై అధికార కాంగ్రెస్ ధీటుగా సమాధానమిస్తోంది. గుట్టు బయటపడుతుందనే భయంతో ముందే ఒప్పుకుంటున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ దుయ్యబట్టారు. ఫోన్ ట్యాపింగ్కు కర్త, కర్మ, క్రియ కల్వకుంట్ల కుటుంబమేనని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. బయట గంభీరమైన స్పీచ్లతో దంచికొట్టిన మాజీ మంత్రి హరీష్ రావు సిట్ విచారణకు వెళ్లి కాళ్లబేరానికి రావడం ప్రజలకు తెలుసని కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల కోసమే హరీష్, KTR నానా యాగి చేస్తున్నారని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి తీవ్రంగా స్పందించారు. సిట్ విచారణను తప్పుదోవ పట్టించేందుకే నైని బ్లాక్ అంశాన్ని తెరపైకి తెచ్చారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు.
హయాంలో మీరు ఫోన్ ట్యాపింగ్ చేసి మీ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్, మీ సొంత కేసీఆర్ గారి అల్లుడి ఫోన్ని ట్యాప్ చేసిరన్న విషయం గురించి సిట్టు నడుస్తుంటే మీరు కేవలం తప్పుదో వటీనికి నైని బ్లాక్ కథ, ఈ కథ ఆ కథ చెప్తే ఈరోజు సెంట్రల్ మినిస్టర్ క్లారిటీ ఇచ్చిండు కదా, ఇంకేం జరగలేదు.
ఇంకా టెండర్లే ఓపెన్ చేయలేదు. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఒకటి అర్థం చేసుకోవాలి, పొద్దున్న లేస్తే ఈ బావా బామ్మర్దులకు ఒకటే ఒక ప్రక్రియ, మళ్ళీ ప్రజలు వీళ్ళని ఆదరిస్తారన్న నమ్మకం వాళ్ళకి లేదు.
సిట్ విచారణ నేపథ్యంలో BRS, కాంగ్రెస్ నేతల విమర్శలతో రాష్ట్రంలో రాజకీయం వేడెక్కింది.